అంటే యూరిన్లో కొంత సాల్ట్, తెల్లటి పౌడర్ ఏదో ఉంటుంది. యూజువల్గా మనకు 5 గ్రామ్స్ కన్నా ఎక్కువ సాల్ట్ అవసరం ఉండదు. అయితే మనం తినే తిండిలో, పప్పులలో, కూరగాయలు, పళ్ళల్లోనే కొంత సాల్ట్ ఉంటుంది. కానీ అన్ఫార్చునేట్లీ మనకు సాల్ట్ అడిషనల్గా వేసుకోవడం అలవాటు అయిపోయింది. ఎస్పెషల్లీ ఇప్పుడు ఎండాకాలంలో ఆవకాయల సీజన్, ఆవకాయలలో చాలా సాల్ట్ ఉంటుంది. ఈ సాల్ట్ శరీరంలోకి వెళ్ళిన తర్వాత అది ఎక్కడికి వెళ్ళాలి? బయటకు వెళ్ళిపోవాలి. మన శరీరానికి ఎంత అవసరమో అంత మాత్రమే బాడీ గ్రహించుకుంటుంది. మన బాడీకి అవసరం లేని సాల్ట్ అంతా యూరిన్లో పాస్ అవుతుంది. ఈ ఎక్కువ సాల్ట్ అయింది, అది చిన్న స్టోన్గా ఫామ్ అయిపోయి స్టోన్ సైజ్ పెరుగుతూ ఉంటుంది. ఫామ్ అయినప్పుడు చిన్నగానే ఉంటుంది, తర్వాత పెరుగుతుంది. యూజువల్గా 5 mm స్టోన్ అయినప్పుడు అది కిందికి రాలిపోతుంది. రాళ్ళు ఎప్పుడు కరగవు, రాళ్ళు జారిపోతాయి. పూర్వకాలంలో రాళ్లతో చిప్పలు చేసేవాళ్ళు, రాయి చిప్పలు అనేవాళ్ళు. అందులో మీరు యాసిడ్ పోసినా రాయి కరగదు. అదే రాళ్ళు చిన్న సైజు ఉన్నప్పుడు కరిగి కిందికి వస్తూ ఉంటాయి, జారి కిందికి వస్తాయి. సో ఈ జారడానికి ఎక్కువ యూరిన్ ఉపయోగపడుతుంది అని అందుకని చాలామంది కళ్ళు తాగితే రాళ్ళు పడిపోతాయని అనుకునేవాళ్ళు. రాళ్ళు పడిపోయినా పడిపోకపోయినా కళ్ళు తాగడం వల్ల వచ్చే అనర్థాలన్నీ మీకు తెలిసిందే. గాంధీ గారి జమానాలో కూడా కళ్ళు మానండి, కళ్ళు తెరవండి అని పాటలు పాడేవాళ్ళు సామాజిక కార్యకర్తలు. కళ్ళు తాగడం మంచిది కాదు, దానికోసమని చాలా ట్యాబ్లెట్స్ ఉంటాయి, చిన్న చిన్న ట్యాబ్లెట్సే ఉంటాయి, కాస్ట్లీ ట్యాబ్లెట్స్ కూడా కాదు. అవి ట్యాబ్లెట్స్ వేసుకోండి. టాంఫిలేస్ అనే ఒక ట్యాబ్లెట్ ఈ మధ్యకాలంలో వచ్చింది, అది కూడా రాళ్ళు కిందికి జారిపోవడానికి ప్రయత్నం చేస్తాం. రాయి 3 సార్లు తట్టుకుంటుంది. ఒకటేమో కిడ్నీ దగ్గర నుంచి ఇమ్మీడియట్గా రాగానే దాన్ని పెల్విస్ అంటాం. సో అక్కడ ఒకసారి తట్టుకుంటుంది. మధ్యలో వెసల్స్ క్రాస్ అవుతుంటాయి, రక్తనాళాలు క్రాస్ అవుతుంటే అక్కడ ఒకసారి తట్టుకుంటుంది. చాలామందికి కిందికి వచ్చి బ్లాడర్లోకి ఎంటర్ అయ్యే ముందు తట్టుకుంటుంది. వియూజే అంటాం దాన్ని, వెసైకో యూరిట్రిక్ జంక్షన్. ఈ జంక్షన్లో ఒకసారి ఈ 3 సార్లు రాయి పట్టుకుంటుంది. రాయి కదిలినప్పుడల్లా విపరీతంగా నొప్పి వస్తుంది. దాన్ని లేబర్ పెయిన్తో సమానంగా చెప్తారు. సో ఆ నొప్పికి వాంతులు కూడా కావచ్చు. కనుక నొప్పి ఎక్కువ వచ్చినప్పుడు పెయిన్ కిల్లర్స్ అవి తీసుకోండి. ఒక్కొక్కసారి రైట్ సైడ్ నొప్పి వచ్చినప్పుడు అది అపెండిక్స్ నొప్ప లేక స్టోన్ నొప్పి అని మేము కన్ఫ్యూజ్ అయ్యేంత నొప్పి కూడా వస్తూ ఉంటుంది. దానికి వేరే టెస్టులు, నౌడేస్ సిటీ స్కాన్ ఇవన్నీ ఉన్నాయి కనుక అది అపెండిక్సా స్టోనా అనేది చెప్పొచ్చు. ఏదేమైనా ఒకసారి రాయి తీసినంత మాత్రాన మళ్ళీ రాయి రాదు అని అనుకోకండి. ఎవడైనా దొంగతనం చేస్తే తీసుకెళ్ళి జైల్లో పెట్టినంత మాత్రాన చాలామంది వాళ్ళ క్యారెక్టర్ ఏం మారదు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ దొంగతనం చేస్తూనే ఉంటారు. ఈ కిడ్నీ కూడా ఒకసారి రాయి తీసినంత మాత్రాన ఓహో రాయి తీసేశారు, మళ్ళీ నేను కిడ్నీలో స్టోన్ తయారు చేసుకోకూడదని కిడ్నీకి తెలియదు, మళ్ళీ స్టోన్ తయారవుతుంటుంది. కనుక రెగ్యులర్గా రాళ్ళు వచ్చే ఒకసారి రాయి వచ్చిన వాళ్ళందరూ శివరాత్రి యూజువల్గా మార్చిలో వస్తుంటుంది, ఎండలు అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంటాయి. ఓ ఎక్స్రే తీసుకోండి, 200 రూపాయలు అంతే ఉంటుంది. అందులో కనుక రాయి కనబడితే మీరు వెంటనే మందులు వాడుకోవచ్చు. రాయి చిన్నగా ఉన్నప్పుడు ఈజీ టు మేనేజ్. రాయి సైజ్ పెరిగిన కొద్దీ కష్టమవుతుంది. 5 mm రాయి 90% పడిపోతుంది. అదే 1 మిల్లీమీటర్ 6 mm రాయి అయితే 90% పడదు, ఓన్లీ 10% మాత్రమే పడిపోతుంది. తర్వాత రాయి పొజిషను, రాయి స్ట్రక్చరు, రాయి ఇట్లా నిలువుగా ఉందా, లేకుంటే ముళ్ళు ముళ్ళతో ఒక బాల్ లాగా వస్తూ ఉంటుందా, ఇలా రకరకాలు ఉంటాయి. సో స్టాగ్ హార్న్ అంటారు. స్టాగ్ హార్న్ రాయి కదలదు, కిందికి రాలేదు, because దాన్ని ఇలా ఉంటుంది రాయి స్ట్రక్చరే, దానికి కొమ్ములు కొమ్ములు ఉంటుంది. సో అట్లాంటి రాయిని మనం సర్జరీ చేసి తీయాల్సిందే. కళ్ళు అనేది కేవలం డయూరిటిక్, యూరిన్ ఎక్కువ తయారు చేస్తుంది. అన్ని రాళ్ళు యూరిన్ ఎక్కువ చేసినంత మాత్రం పడదు. ఫర్ ఎగ్జాంపుల్ స్టాగ్ హార్న్ ఉంది, ఇలా ఇన్ని ముళ్ళు ముళ్ళు ఉండి ఇన్ని రకాలుగా ఉన్న స్టోన్, మీరు ఎంత కళ్ళు తాగినా మొత్తం కళ్ళు బట్టీలో ఉన్న కళ్ళు మొత్తం తాగినా రాయి కిందికి రాదు. సో రాయి సింగిల్గా ఉండి చిన్నగా ఉండి 5 mm కన్నా చిన్నగా ఉండి అది రాయి జారే పొజిషన్లో ఉంటేనే వస్తుంది. అదే క్యాలిసెస్ అంటారు, కిడ్నీ లోపల ఉంటే అది మనం ఏం చేసినా రాయి రాదు, కదలదు అక్కడి నుంచి. దానికి RIRS అనే ఒక ప్రక్రియ ద్వారా ఒక మెషిన్ వెళ్ళి లోపలికి వెళ్ళి ఆ రాయిని పట్టుకొని దాన్ని ముక్కలు చేసి లేదా లేజర్ ద్వారా దాన్ని కట్ చేసి ఇస్తే కానీ అది బయటికి రాలేదు. కనుక కేవలం కళ్ళు ద్వారానే వస్తుంది అనుకుంటే అసలు యూరాలజీ డిపార్ట్మెంటే అవసరం ఉండదు. కళ్ళు అనేది ఏదో కొద్ది కేసులలో, కొద్ది పర్టికులర్ కేసులలో ఉపయోగపడితే పడవచ్చు, లేకుంటే లేదు, గ్యారంటీ ఏమీ లేదు.